Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మకర రాశి జాతకులు ఆగస్టు మాసంలో 25వ తేదీ అనగా సోమవారం తిథి అండి. ఈ రోజున రాత్రికి 10 గంటలకు వచ్చే ఒక ఫోన్ కాల్ మీ యొక్క అన్నింటినీ పరిస్థితులను మార్చేస్తోంది. ఇలా జరుగుతుందని అస్సలు అనుకునే ఉండరు. కానీ ఈ యొక్క ఫోన్ కాల్ ద్వారా మీరు ఇటువంటి పరిస్థితులను అయితే పొందుకోబోతున్నారు. ఏం జరగబోతుంది అనే వివరాలు అన్నింటినీ కూడా వీడియోలో చూసి విని తెలుసుకుందాము. ప్రధానంగా ఈ వీడియోలో మనము మకర రాశి జాతకుల గురించి మాట్లాడుకోబోతున్నాము. వీరి దినఫలాల గురించి చర్చించుకోబోతున్నాము. ఒక ప్రత్యేక సంఘటన సాధారణమైంది కాదండి. జీవితాన్ని మార్చి మీ భవిష్యత్తుకు దారిని తిప్పే ఒక ఆశ్చర్యకరమైన సంఘటనగా చెప్పొచ్చు. ఊహించని సమయంలో ఊహించని విధంగా వచ్చేటటువంటి ఆ యొక్క వార్త, ఆ వ్యక్తి నుంచి వచ్చే ఒక వార్త, ఈ యొక్క కాల్ మీ యొక్క భయాన్ని, ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని ఒకేసారి కలగలిపి మీకు చూపిస్తుంది. ఈ రోజు మొత్తం కూడా మీకు ఉదయం నుండి రాత్రి వరకు కూడా జరిగే కొన్ని విషయాల గురించి మనం సంపూర్ణంగా తెలుసుకుందాము. కాస్తంత సమయం పట్టినా దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి విని అర్థం చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రము 1, 2 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మకర రాశి క్రిందకు వస్తారు. మకర రాశి అనేది రాశి చక్రంలో 10వ రాశి అండి. ఈ 10వ రాశి అయిన మకర రాశి వారి యొక్క వ్యక్తిత్వం, మనస్తత్వం ఎప్పుడూ కూడాను పూర్తిగా నిర్ణయాలు తీసుకోవడంలో వీరికి వీరే సాటి అని చెప్పొచ్చు. ప్రాక్టికల్ గా ఆలోచించగలిగిన వారు, అలాగే కల్పన ఉండదు, వాస్తవం గురించి ఎక్కువగా కోరుకుంటారు. కలల కంటే కూడా వాస్తవంలో చేయగలిగిన వాటి గురించి ఎప్పుడూ ఆలోచించే మదే ఉంటుంది. అలాగే వీరి జీవిత లక్ష్యం ఎప్పుడు కూడా స్పష్టంగా ఉంటుంది. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే దాన్ని వెంటనే వదిలి వెనక్కి తిరిగిరారు. ఎక్కువగా మాట్లాడకపోయినా ఎల్లప్పుడూ కూడా ప్లాన్స్ చేసుకుంటూ ఉంటారు. ఏది ఏ విధంగా చేయాలి అనే ఒక రకమైన టైం టేబుల్ లాంటిది వీరి మైండ్లో ఎప్పుడూ ఉంటుంది.
అలాగే కష్టపడ్డం వీరి యొక్క సహజ లక్షణం. ఇతరులు వదిలివేసిన పనులను కూడా పట్టుదలతో పూర్తి చేస్తారు. సమయం, డబ్బు విలువ బాగా అర్థం చేసుకుంటారు. సాధారణంగా ఆలస్యంగా అయినా విజయం అందుకుంటారు. కానీ ఆ విజయం శాశ్వతంగా ఉండదని వీరికి ఎప్పుడూ ఎరుక. ఈ యొక్క భయం వీరిలో ఎప్పుడూ ఉంటుంది. మొదట్లో వ్యక్తిగత జీవితంలో సంబంధిత విషయాల్లో కొంచెంగా దూరంగా, మౌనంగా ఉంటారు. కానీ ఒక్కసారి నమ్మకం పెరిగితే చివరి వరకు లోతైన బంధంతో పూర్తిగా ముందుకు వెళ్ళగలుగుతారని చెప్పొచ్చు. స్నేహంలో, ప్రేమ విషయంలో విశ్వాస పాత్రులండి. బయటకు కఠినంగా కనిపించిన లోపల చాలా సున్నితమైన హృదయం ఉంటుంది. కుటుంబం, బంధువుల కోసం త్యాగం చేయడంలో అస్సలు వెనకాడరని చెప్పొచ్చు. అలాగే వీరిలో పట్టుదల అనేది ఒక్కసారి నిర్ణయిస్తే చివరి వరకు సాధించే వరకు ఆగరు. అలాగే సహనం, కష్టాలు మౌనంగా భరిస్తారు. నిర్ణయంలో గట్టి ధైర్యం చూపిస్తారు. జీవితాన్ని నెమ్మదిగా, స్థిరంగా నిర్మించుకుంటారు. ఆచరణాత్మక శక్తి ఎక్కువగా ఉంటుంది. వాస్తవానికి దగ్గరగా ఉండే ఆలోచనలే వీరికి బలంగా ఉంటాయి. ఎంత గొప్ప వారికైనా కొన్ని బలాలు, కొన్ని బలహీనతలు ఉంటాయి. మొదటిగా బలాలు చూసుకుంటే దీర్ఘకాలిక ప్రణాళికలు అమలు చేయగలిగే శక్తి ఉంటుంది. అలాగే సమస్యలను శాంతంగా ఎదుర్కొనే గుణం ఉంటుంది. బాధ్యతాయుతమైన స్వభావం ఉంటుంది. ఇతరులకు స్ఫూర్తి ఇవ్వగలిగే శక్తి ఉంటుంది. బలహీనత చూసుకుంటే కొన్నిసార్లు అతిగా సీరియస్గా ఉండి ఆదాయాలు మిస్ అవుతుంటారు. ఎవరిపైనా సులభంగా నమ్మకం పెట్టుకోరు. ఆత్మవిశ్వాసం కొన్నిసార్లు హఠాత్తుగా మారిపోతుంది. గతాన్ని మర్చిపోవడం కష్టంగా మారుతుంది. అందువల్ల వీరి జీవితంలో కొన్ని నెగటివ్స్గా మారిపోతూ ఉన్న పరిస్థితి చూస్తారు. ఇక మకర రాశి వారికి ఈ రోజున ఈ యొక్క సోమవారం తిథి సాధారణమైంది కాదండి. శని ప్రభావం, చంద్రగ్రహం కారణంగా మీలో కాస్త కలవరపాటు, కొంత ఆత్మవిశ్వాసం కూడా కలిగించే రోజు అవుతుంది. లోతుగా పరిశీలిస్తే ఉదయాన్నే కొంత ఆతురతగా మొదలవుతుంది. ఆత్మవిశ్వాసం కలిగించే రోజు అవుతుంది. లోతుగా పరిశీలిస్తే ఉదయాన్నే కొంత ఆతురతగా మొదలవుతుంది. అలాగే మనసులో అనవసరమైన ఆలోచనలు వస్తాయి. కుటుంబ విషయాలలో చూస్తే చిన్నపాటి మాట మాట పెరగొచ్చు. అది పెద్దదిగా మారదని గుర్తుంచుకోండి. ఏదైనా కొంచెం సహనంగానే ఉండండి. కీడు ఎంచి మేలుని ఎంచండి. మీ యొక్క పరిస్థితుల్లో మార్పు వచ్చినా మౌనంగా ఉండండి. మీరు సాధారణంగానే మౌనంగా ఉండి పరిస్థితిని కంట్రోల్ చేస్తారు. పనుల్లో కొత్త కొత్త నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
ఎవరో ఒక్కరు మధ్యాహ్నం పూట మీ పైన ఆధారపడతారు. మీ సమయం కోరుకుంటారు. మీరు ఆలోచించి ఆచితూచి వారికి సమయాన్ని ఇచ్చి సహాయం చేయడం వల్ల మంచి పేరు వస్తుంది. ఆర్థిక విషయాల్లో ఒక చిన్న ప్రయోజనం కలగొచ్చు. అకస్మాత్తుగా డబ్బు వచ్చే సూచన కనిపిస్తుంది. ఈరోజు సాయంత్రం మానసికంగా రిలాక్స్ అవ్వాలనుకుంటారు. ఇంటి వారితో కలిసి సమయం గడిపితే మంచి ప్రశాంతత వస్తుంది. స్నేహితుల ద్వారా కొత్త సమాచారం మీకు అందుతుంది. అది భవిష్యత్తులో మీకు ఉపయోగపడుతుంది. కొందరు మకర రాశి వారు ఈ సమయంలో కొత్త పనికి పునాదులు కూడా వేయగలుగుతారు. ఇక రాత్రి సమయంలో చూసుకుంటే గనక ఆకస్మిక సంఘటనలు మీ మనసును కలవరపెడతాయి. అది కుటుంబ సభ్యుడి ఆరోగ్యం కావచ్చు, లేదా అనుకుని ఫోన్ కాల్ కావచ్చు. చివరికి ఆ సంఘటనలో పెద్దగా నష్టం జరగదు. కాక పైగా మీకు ఉపశమనం కూడా లభిస్తుంది. ఈ సమయంలో మీ మనస్సులో భయం ఉన్నా కొద్దిపాటి జాగ్రత్త పాటిస్తే కొంత లాభం ఉంటుంది. ఈరోజు చిన్న ఆర్థిక లాభం ఉంటుంది. ఒక సమస్య పరిష్కారంగా కనిపించవచ్చు. మీ యొక్క సహాయం వల్ల పేరు కూడా పెరుగుతుంది. ఉదయం ఎక్కువ ఆందోళన చెందకుండా ఉండండి. అలాగే ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం చేయొద్దు. రాత్రి వచ్చే సమాచారం మీద ఎక్కువగా భయపడొద్దు. అలాగే ఈ రోజున కాస్త మధ్యస్థ స్థితి కలిగిన రోజు. మొదట కలవరపెట్టే సంఘటనలు ఉన్నా చివరికి అది సవ్యంగా మారుతుంది. ఈ రోజు ఒక ముఖ్యమైన సందేశం కూడా ఉంది. అయితే మీరు ప్రధానంగా చెప్పాలంటే ఈ యొక్క ఆశ్చర్యకరమైన ఒక కాల్ వస్తుంది. మనం ప్రధానంగా మాట్లాడుకుంటే గనక అసలు ఆ కాల్ ఎందుకు అంత ముఖ్యమైంది అంటే ఈ రోజు రెండు కోణాల్లో చూడొచ్చు. దీన్ని ఎలా అంటే కుటుంబం, వ్యక్తిగత కోణం, ఒక స్నేహితుడు, బంధువు లేదా మీకు ఎంతో సన్నిహితుడు అయిన వ్యక్తి గురించి అనుకోని సమాచారం తెలుస్తుంది. అది మొదట్లో మీ మనసుని కలవరపెడుతుంది. ఆ సమాచారం వల్ల మీకు తప్పు అనేది చేయకుండా ఆగిపోతుంది. దానివల్ల మీకు ఒక జీవితం మలుపు అనేది దాటేస్తారని చెప్పొచ్చు. రెండవది వృత్తి, ఆర్థిక కోణంలో మీరు మీకు కొత్త అవకాశం, కొత్త ఒప్పందం లేదా కొత్త విషయాల గురించిన సమాచారం వస్తుంది. అప్పటి వరకు ఊహించని స్థాయిలో మీ జీవితంలో ఒక మలుపు తెరుచుకుంటుంది. మొదట ఇది నిజమేనా అని అనుమానం కలిగిన తర్వాత అది మీ జీవితాన్ని ఉన్నత స్థితికి తీసుకువెళ్ళి ఒక మంచి అవకాశం అంటూ గుర్తించగలుగుతారు. ఈ ఫోన్ కాల్ మొదట కలవర పెట్టేదిలా అనిపిస్తుంది. అది ఒక పెద్ద సమస్య లేదా ఒక పెద్ద కష్టాన్ని ఎదుర్కొంటున్నాము అనుకుంటారు. కానీ చివరికి ఆ ఫోన్ కాల్ మీ జీవితాన్ని మంచి దారికి తెస్తుంది. ఇది ఒక గుడ్ సిగ్నల్ లాంటిది. మీరు ముందే ఊహించని మార్పు జరిగి మీ భవిష్యత్తు సురక్షితమవుతుంది.
అలాగే ఈ రోజు మీ ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీరు ఇంతవరకు ఇది సాధ్యం కాదు అని అనుకున్న విషయంలో ఇప్పుడు అవును ఇది సాధ్యమే అనిపిస్తుంది. ఇలా భావించడం మొదలవుతుంది. ఈ ఫోన్ కాల్ ఒక మైండ్ ఓపెనింగ్ మూమెంట్గా మారుతుంది. అలాగే ఈ రోజు రాత్రి 10 గంటలకు ఈ కాల్ మొదట మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తుంది. కానీ తర్వాత మీ జీవితంలో కొత్త వెలుగవుతుంది. ఇది పూర్తిగా ఈ రోజు మీరు అనుకునే కాల్. మీరు భయపడి వదిలేయద్దు. దేవుని ఆశీస్సులు, రక్షణ మీపై ఎప్పుడూ ఉంటాయి. ఈ విషయాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోండి. ఈ ఫోన్ కాల్ మరేమిటో కాదు, ప్రత్యేకంగా రెండు విధాలుగా ఆలోచిస్తే మీరు షాక్కి గురి అయ్యే విధంగా మీ స్నేహితునికి గాని బంధువుకి గాని ఏదో ఒక ఆరోగ్య సమస్యలు, ఏదో ఒక ఇబ్బంది కాస్త పెద్ద ఇబ్బందిగా మారింది అని తెలుస్తుంది. తర్వాత అంతస్థాయి సమస్య కాదని మీకు తెలుస్తుంది. మీరు ఉద్యోగం గురించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంటే ఉద్యోగానికి సంబంధించిన వాటి గురించి కావచ్చు, ఆర్థిక పరమైన విషయాల గురించి కావచ్చు, అనుకోని విధంగా ఈ కాల్ వల్ల ఎటువంటి నష్టాలు లేవు, కానీ లాభాలే జరుగుతాయి. కాకపోతే మొదట మీరు మాత్రం కాస్త ఆందోళనకు, ఒక రకమైన టెన్షన్కి గురి అవుతారు. అయితే ఈ రాశి వారికి ఈ రోజున ఇలా కనిపిస్తుంది. గుర్తుండిపోయే సంఘటన తెస్తుందని ఈ రోజు చెప్పొచ్చు. ఊహించని మలుపు అని కూడా చెప్పొచ్చు. మొదట భయమైన ఆ తర్వాత వచ్చే ఫలితం మీకు శ్రీరామ రక్షగా ఉంటుంది. శుభం కలుగుతుంది. కొత్త ఫలితాల దిశగా ఈ రోజు మారుతుంది. ఈ రోజు భయపడకుండా ఆ కాల్ని స్వీకరించండి. ఆ కాల్ మీ జీవితాన్ని మార్చి బంగారు భవితవ్యాన్ని తెచ్చి భగవంతుని రక్షగా భావించండి. కాస్త ఊరట కలిగించే ఈ కాల్ మీకు చాలా రక్షణ ఇస్తుంది. నిత్యము ఈ రాశి జాతకులు భగవంతుని నామస్మరణ చేసుకోండి. భగవంతుణ్ణి పూజించండి. భగవంతునిపై భారాన్ని ఉంచండి. అంతా మంచి జరుగుతుంది.